Welcome to Sasi TV. నేను రఫీ. మనకు గుడ్ న్యూస్ ఉందండి, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో, పుట్టుకతో గుండె సమస్య వ్యాధులు ఉంటారు కదా మీ చుట్టుపక్కల ఎవరన్నా, వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేయడానికి నిమ్స్ హాస్పిటల్ ముందుకు వచ్చింది. ఏదైతే మనకి నిమ్స్ హాస్పిటల్లో బ్రిటన్ వైద్యులచే నేటి నుంచి 21 వరకు బ్రిటన్ వైద్యులచే నిర్వహణ, నిమ్స్ లో చిన్నారులకు ఉచిత గుండె ఆపరేషన్లు. ఇక్కడ చూడవచ్చు, మనకి పుట్టుకతోనే గుండె సంబంధ వ్యాధులతో బాధపడుతున్న చిన్నపిల్లలకు బ్రిటన్ వైద్యులచే నిమ్స్ ఆసుపత్రిలో ఉచితంగా గుండె ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు నిమ్స్ డైరెక్టర్ ప్రొఫెసర్ నగరి బీరప్ప తెలిపారు. సెప్టెంబర్ 1 నుంచి 21 వరకు నిర్వహించే ఈ శిబిరంలో చిన్నారులు పరీక్షిస్తారు. వ్యాధి నిర్ధారణ అనంతరం వారికి అవసరమైన చికిత్స అందిస్తారు. ఈ చికిత్సకు అయ్యే ఖర్చును ఆరోగ్యశ్రీ, సీఎం సహాయ నిధి, అంటే మనం ఎక్కడ రూపాయి పెట్టుకునే పని లేదు. ఆరోగ్యశ్రీ తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది కదా, దాని నుంచి ఆ డబ్బు నుంచి సేకరించి వీళ్ళకి ఆపరేషన్ అయితే చేస్తారు. మొత్తం టోటల్ ఫ్రీ. ఎవరికైనా ఆరోగ్యశ్రీ లేకపోయినా సరే వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. ఏదైనా ఆప్షన్ ఉంటే, ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంటే చూస్తారు వాళ్ళు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తం ఆరోగ్యశ్రీ, సీఎం సహాయ నిధి నుంచి రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. నిమ్స్ పాత భవనం ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళాలి. సిటివిఎస్, నిమ్స్ పాత భవనం ఏదైతే ఉందో అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో సిటివిఎస్ అనేది కార్యాలయం ఉంది. దాంట్లోకి వెళ్ళి అమరేష్ రావు, డాక్టర్ ప్రవీణ్, డాక్టర్ గోపాల్ను మంగళవారం, గురువారం, శుక్రవారాలు, మంగళవారం, గురువారం, శుక్రవారాలు ఈ తేదీల్లో, ఈ వారాల్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు చిన్నారుల తల్లిదండ్రులు సంప్రదించాలి. ఏదైతే వాళ్ళకి పాత రిపోర్ట్లు ఉంటాయి కదా మీకు, ఇట్లా ఆపరేషన్ చేయాలన్నప్పుడు బిఫోర్ టెస్ట్లు, మెడిసిన్ ఇవన్నీ ఉంటాయి కదా, పేషెంట్ల వారి పూర్వాపర రిపోర్ట్లు, అలాగనే సిటీ స్కాన్ రిపోర్ట్లు వారి వారి వెంట తీసుకొని రావాలని బీరప్ప ఆదివారం ఒక ప్రకటనలో సూచించారు. అంటే నిన్న చెప్పారు. ఈ రోజు వచ్చేసి ఫస్ట్ తారీఖు, సెప్టెంబర్ 1 తారీఖు ఈ రోజు. ఈ రోజు నుంచి 21 వరకు వీళ్ళు ఈ ప్రోగ్రామ్ అయితే చేపట్టారు. బ్రిటన్ వైద్యులు అంటే యూకేకి సంబంధించిన స్పెషలిస్టులు ఉంటారు కదా, ఆపరేషన్ చేసేవాళ్ళు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళతో చేస్తారు. దానికి అయ్యే ఖర్చు కూడా మనకి ఎలాంటి రూపాయి ఖర్చు ఉండదు. మొత్తం కూడా ఆరోగ్యశ్రీ అండ్ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అయితే దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఎవరైతే మీ చుట్టుపక్కల హార్ట్ ఆపరేషన్స్ తో బాధపడుతున్నారో చిన్నపిల్లలు, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఒక చిన్న ప్రాణాన్ని కాపాడిన, ఒక ప్రాణాన్ని కాపాడిన అయితే మనం ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం వల్ల చాలా మంది తెలియదు, అఫోర్డ్ చేయలేరు, అక్కడిక్కడ తిరుగుతారు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియో ఇంకా ఎక్కువ మీకు అందించే ప్రయత్నం చేస్తానండి. Thank you.